ఎమ్మెల్యే గారు వచ్చి రెండు డబల్ బెడ్రూమ్, ఒకటి ఇందిరమ్మ ఇల్లు, రెండు శాంక్షన్ చేసిన తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చిండు. ఎస్సీ ఎస్టీ కమిషన్ ప్రకారం దానికి సంబంధించిన ఒక నాలుగు లక్షల చిల్లర ఇచ్చేసిండు. ఒక యాభై లక్షలకు సంబంధించి హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి ఒక హామీ.
దాంట్లో ఫోర్ ల్యాక్స్ అనేది మొన్న ఇచ్చారు.
అట్రాసిటీ కేసు పత్రమే
ఆ, తర్వాత ఛార్జ్ షీట్ వేసిన next amount remaining amount amount చేస్తాను.
అట్రాసిటీ కేసులోకి వచ్చే పరిధిలోకి వచ్చే చట్టం ఎంతవరకు వస్తుందో అది చేద్దాం.
చేసాను చేస్తాను.
ఒక థర్టీ ఎయిట్ డీడీ అని ఒకటి ల్యాండ్ ఉంది, దానికి సంబంధించి కూడా చార్జ్ ఇవ్వమని చెప్పారు. ఆ ల్యాండ్ కూడా సీజ్ చేయాలని చెప్పి.
మూడు ఎకరాలు ఉంటే చూడమని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఆర్డీఓతో.
ఎవరు?
దురహంకారంతో జరిగిన దళితుడైన ఎర్ర రాజశేఖర్ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్య సంఘటనలో పాల్గొన్న దోషుల్ని అరెస్ట్ చేసినందుకు వెంటనే డిపార్ట్మెంట్ అభినందిస్తున్నాం. కానీ ఆ దోషులు ఎట్టి పరిస్థితిలో బెయిల్ మీద బయటికి రాకుండా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడే పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కోర్టులో ఇప్పుడుండబడే ఆధారాలు మరిన్ని ఆధారాలు సేకరించి వారికి కఠిన శిక్ష పడే వరకు పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండి పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అదే సమయంలో చట్టపరంగా రావాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పరిధిలో కేసు నమోదైన మర్డర్ కేసులో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం, భూమి, ఇతర సదుపాయాలు ఏదైతే చట్టపరంగా రావాలనో వాటిని ఆలస్యం చేయకుండా బాధిత కుటుంబానికి అందించే విధంగా కమిషన్ చొరవ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. అదే సమయంలో త్వరగా శిక్ష పడే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ రాజశేఖర్ హత్యనే కాదు, మొన్ననే సూర్యాపేటలో కూడా కులాంతర వివాహాలు చేసుకున్నందుకు ఒక దళిత యువకుని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ రాష్ట్రం, దేశం చూసే విధంగా మిర్యాలగూడలో ప్రణయ్ హత్య ఆ విధంగానే జరిగింది. అదే సమయంలో దేశంలో కులం కానీ ఒక కులస్తులను ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి హత్యలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. వీటిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరింత సీరియస్గా తీసుకోవాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇట్లాంటి హత్యలు ఎక్కడ జరగవు, జరిగిన చరిత్ర లేదు. ఒక్క భారతదేశంలో తప్ప ప్రపంచ దేశాల్లో ఎక్కడ ప్రేమించి పెళ్లి చేసుకున్న కాడ ఎక్కడ కుటుంబాలకి ఇబ్బంది అనో లేదా కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదనో ఇతరత్ర కారణాలు చూసి ప్రపంచంలో ఎక్కడా ఇట్లాంటి హత్యలు జరగలే. కానీ భారతదేశంలో అనునిత్యం ఎక్కడో ఒక చోట ఈ దారుణమైన కుల వివక్షతో కూడిన హత్యలు జరుగుతున్నాయి. భారతదేశంలో కుల వివక్షతో కూడిన హత్యల సంఖ్యను చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చినాక ఈ దేశంలో హిందూ ముస్లిం మత ఘర్షణలో ఇటు హిందువులైనా ముస్లింలైనా ఎంతమంది చంపబడ్డారో ఎంతమంది చంపబడ్డారో రాజకీయ విభేదాల పేరుతో రాజకీయ హత్యలు ఎన్ని జరిగినాయో, లేదా ఇతరత్ర కారణాల వల్ల హత్యలు ఈ దేశంలో ఎన్ని జరిగినాయో వాటితో పోల్చుకుంటే ఎక్కువ కులవివక్షతో కూడిన హత్యలే ఈ దేశంలో జరుగుతున్నాయి. ఇది గణాంకాలు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ దేశంలో కుల వ్యవస్థ ఉండడం వల్ల, ఈ కుల వ్యవస్థ వల్ల అందరూ సమానమ కా సమానం కాదనే ఒక భావన మనసులో ఉండడం వల్ల దళిత వర్గాల బిడ్డలు దళితేతర కులాలకు సంబంధించిన వాళ్ళను ప్రేమించి పెళ్లి చేసుకుంటే అది ఘోరమవుతుంది, అది నేరమవుతుంది. ఇట్లాంటి దారుణమైన హత్యలు జరుగుతుంది. ఇక్కడ ఇందులో పాల్గొన్న వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు యాదవ్ యాదవ్ చరిత్రలో సరే యాదవ కులానికి సంబంధించిన ప్రతి కుటుంబం వాళ్ళ ఇంటి దేవుడిగా శ్రీకృష్ణుని పూజిస్తుంటారు. వాళ్ళ ఇంటి దేవుడిగా శ్రీకృష్ణుని పూజిస్తుంటారు. శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్న ఎనిమిది మందిలో జాంబవతి అనే ఒక మాదిగ బిడ్డ కూడా ఉంది. దేవుడికి శ్రీకృష్ణుడికి లేదు వివక్షత, కానీ ఆ శ్రీకృష్ణుడినే దేవుడు అనుకుంటున్న యాదవులు మాత్రం కుల వివక్షత ప్రదర్శించి ఇట్లాంటి దారుణ హత్యలు చేస్తున్నారు. మేము అంటరాని వాళ్ళమవుతే మేము అంటరాని వాళ్ళమవుతే శ్రీకృష్ణుడు జాంబవతిని ఎందుకు చేసుకున్నాడు?